నవరాత్రుల్లో ఆరో రోజు శ్రీ మహాలక్ష్మీ దేవి అలంకార విశిష్టత ఇదే. శరన్నవరాత్రులలో ఆరో రోజున అమ్మవారిని మహాలక్ష్మీదేవి అలంకారంలో అర్చించుకుంటే ఐశ్వర్యప్రదమని భక్తుల ప్రగాఢ విశ్వాసమని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. కనుక మనందరం కూడా శ్రీ మహాలక్ష్మీదేవి రూపంలో అమ్మవారిని మనసారా కొలుచుకుందామని చిలకమర్తి తెలిపారు. శ్రీ మహాలక్ష్మీదేవి ఇరువైపులా గజరాజులు సేవిస్తుండగా చతుర్భుజాలతో ఒక హస్తం అభయముద్రతో, రెండు హస్తాలలో కమలాలతో, ఒక హస్తంతో కనకధార కురిపిస్తూ తన చల్లని చూపులతో త్రిలోకాలను కాస్తూ ఉంటారు. మనం కూడా ఆ దివ్యమంగళ స్వరూపాన్ని హృదయంలో స్థాపించుకుని అర్చించుకుందామని చిలకమర్తి చెప్పారు. భక్తులను గజలక్ష్మి రూపేణ పాలిస్తుంది. శ్రీ మహాలక్ష్మి అవతారంలో అమ్మవారిని ఎర్ర కమలాలతో కొలిస్తే సర్వశ్రేష్టమని చిలకమర్తి తెలిపారు. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతులలో ఈమె మధ్యశక్తి. విష్ణుపత్నీం ప్రసన్నాక్షీం సమాశ్రితాం దారిద్రధ్వంసినీం దేవీం సర్వోపద్రవవారిణీం అయిన శ్రీ మహాలక్ష్మి తన భక్తులను ఎన్నడూ నిరాశపరచదు. సర్వమంగళాలను, అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది. యాదేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత అని స్తుతిస్తూ ఎర్రని పుష్పాలతో శ్రీ మహాలక్ష్మీ దేవిని శ్రీ సూక్త సహితంగా సకల ఉపచారాలు జరిపించి అర్చించుకుని పూర్ణాలు, క్షీరాన్నం, వడపప్పు, పానకం అమ్మవారికి నివేదించుకుందామని చిలకమర్తి తెలిపారు. అమ్మవారికి పూజలు చేస్తే భక్తులకు దేనికి కొదవ ఉండదు. అష్టలక్ష్మీ స్తోత్రం, కనకధారా స్తోత్రం పారాయణం చేసుకుంటే ఎంతో శుభప్రదమని ఆధ్యాత్మికవేత్త చిలకమర్తి తెలిపారు. ఈ రోజున గులాబీ వర్ణం ధరిస్తే మంచిదని చెప్పారు. ఇంకా మీకు ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. ధన్యవాదములు.